అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా అక్కడక్కడ కూడా అన్ని జిల్లాల్లో, ఒక్క జిల్లాలోనే ఏం కాదు, అన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మరికొన్ని జిల్లాల్లో చూసుకుంటే మనకు అక్కడక్కడ కూడా భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఇక కొన్ని జిల్లాల్లో ఎండలు కూడా ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజుల పాటు కూడా వర్షాలు ఉంటాయనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా వాతావరణ శాఖ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారమే మీకు ఇక్కడ నేను చెప్పడం జరుగుతుందండి. నా ఓన్గా నేనేం చెప్పట్లేదు. దయచేసి వాతావరణ శాఖ ఇచ్చినటువంటి రిపోర్ట్ని మీకు చదివి వినిపించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక తెలంగాణలో మనకు చూసుకుంటే 23 వరకు కూడా వర్షాలు కొనసాగుతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఇక ఆసిఫాబాదు, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో భారీ వర్షాలు, హైదరాబాద్తో సహా మిగిలిన జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడతాయని ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. ఇక ఉరుములు మెరుపులతో పాటు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా ఇస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించిందనమాట. ఇక తెలంగాణలో అయితే ఈ విధంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ రిపోర్ట్ అయితే ఇచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఏ విధంగా వర్షాలు కురుస్తున్నాయి, ఏ విధంగా ఎక్కడెక్కడ ఇబ్బంది ఉంది అనే వివరాలన్నీ కూడా మనం వాతావరణ శాఖ కూడా మన ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ కూడా వెల్లడించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఒకసారి చెక్ చేసుకుని మీరు రైతులు కానీ ఎవరైనా కానీ ఏ జిల్లాల్లో మనకు వర్షాలు వస్తున్నాయంటే రాయలసీమ జిల్లాల్లో కానీ అలాగే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది.